మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
ప్రతి ఒక్కరికి ముందుగా నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి జిల్లాకి రాష్ట్ర అధ్యక్షురాలుగా పర్యటన చేయాలి అనేటువంటి సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాకి కూడా నేను వెళ్ళటం జరుగుతుంది. అక్కడ ప్రధానంగా ఏమిటంటే అక్కడ ఉన్నటువంటి కార్యకర్తల్ని కలవడం, అక్కడ పార్టీ ఏ మేరకు బలంగా ఉన్నది లేదా మరింత బలోపేతం చేసుకోవటానికి ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి, కార్యాచరణతోటి ముందుకు వెళ్ళాలి అనేటువంటి అంశం ఒకటి కాగా, రాజకీయ కోణం నుండి ప్రజల వద్దకి మన పార్టీని ఏ విధంగా తీసుకుని వెళ్ళాలి, ఏ రకమైనటువంటి కార్యక్రమాలు అక్కడ చేపట్టాలి అనేటువంటి ఆలోచనతోటి, సంకల్పంతో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలన్నీ కూడా నేను పర్యటించడం జరుగుతుంది. అందులో భాగంగానే నేను ఇవాళ ఈ జిల్లాకు కూడా నేను రావడం జరిగింది. ఆ సందర్భంలో కార్యకర్తలతో ఇప్పుడే మాట్లాడతాము, వారి మనసులో ఉన్నటువంటి వారి భావాలు ఏమిటో, అదేవిధంగా ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలి అనేటువంటి విషయాలు కార్యకర్తలతోటి ఇప్పుడే మేము చర్చించుకుంటాం త్వరలో ఈ సమావేశంలో. అదేవిధంగా ఇందాక చెప్పినట్లుగా ఈ 9.5 సంవత్సరాల కాలంలో ఆంధ్ర రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్న కేంద్ర ప్రభుత్వం ఏమి చేసింది అనేటువంటి అంశాలను కూడా పరిశీలించాలి అనేటువంటి ఒక సంకల్పం. అందులో భాగంగానే ప్రతి జిల్లాలో నేను వెళ్తున్నటువంటి సందర్భంలో ప్రతి జిల్లాలో అక్కడ కేంద్ర ప్రభుత్వ నిధుల ద్వారా సంపూర్ణంగా అక్కడ జరుగుతున్నటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు వాటిని పరిశీలించడం, ఆ వర్క్స్ని చూడటం, అవన్నీ కూడా చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడికి వస్తున్నటువంటి సందర్భంలోనే గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో దాన్ని సందర్శించి రావడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఇంజనీర్స్తో కావచ్చు, అధికారులతో కావచ్చు మాట్లాడినటువంటి సందర్భంలో 2024 సెప్టెంబర్ కల్లా ఈ గ్రీన్ ఫీల్డ్ రోడ్ ఏదైతే ఉందో అది దాన్ని కంప్లీట్ చేయవలసినటువంటి బాధ్యత ఉంది. అయితే మాకు ఇంకొక నెల, ఎందుకంటే మధ్యలో ఈ 56 కిలోమీటర్ల నిడివి ఉన్నటువంటి ఈ హైవేకి సంబంధించి ఒక 2 కిలోమీటర్లు కొంచెం అక్కడ ఉన్నటువంటి రైతులతో ఇబ్బందిగా ఉండడం, వారు కోర్టుకు వెళ్ళడం కనుక ఆ సందర్భంలో ఒక 2 కిలోమీటర్లు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నటువంటి సందర్భంలో ఇంకొక నెల రోజుల పాటు ఆ గడువు పెరిగేటువంటి అవకాశం ఉన్నది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు తెలియజేయటం జరిగింది. అయితే కేంద్ర ప్రభుత్వం ఏ మాత్రం కూడా ఆంధ్ర రాష్ట్రానికి తన సహకారాన్ని అందించడం లేదు అనేటువంటి ఒక అపవాదు భారతీయ జనతా పార్టీపై వివిధ పార్టీలు, రాజకీయ పార్టీలు వేసినటువంటి సందర్భంలో ఇవాళ ఒక్కసారి మనం చూసినట్లయితే ఆంధ్ర రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమంలో కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యం ఉన్నది. అధిక ఫండ్స్ ఆ డెవలప్మెంట్ వర్క్స్కి సంబంధించి కేంద్ర ప్రభుత్వమే ఇస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ జిల్లాకి సంబంధించినట్లయితే ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి పోలవరం ప్రాజెక్ట్ ఇవాళ చూసినట్లయితే ఒక రకంగా చెప్పాలంటే నీళ్లు తోడుకోవటానికి ఉపయోగించవలసినటువంటి ఆ ప్రాజెక్ట్ని ప్రతి రాజకీయ పార్టీ కూడా డబ్బు తోడుకోవడానికి వాడుకున్నటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా ఇక్కడ గమనించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. దగ్గర దగ్గర ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం 15,113 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వానికి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణానికి ఇవ్వడం జరిగింది. ఇంకా కూడా అంటే దాన్ని జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ ప్రాజెక్ట్ మీద వెచ్చించేటువంటి ప్రతి పైసా ఇవాళ కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయం ప్రజలందరూ కూడా గమనించాలి. నేను త్వరలో నాయకులందరితో కలిసి పోలవరం సందర్శనార్థం నేను అక్కడికి వెళ్తాను. అక్కడికి వెళ్ళినటువంటి సందర్భంలో పోలవరానికి సంబంధించి ఎక్స్క్లూజివ్గా నేను అక్కడ మాట్లాడటం జరుగుతుంది. కాకపోతే మీ ద్వారా ఇప్పుడు నేను తెలియజేసేది ఏమిటంటే పోలవరానికి జాతీయ హోదా కల్పించినటువంటి సందర్భంలో ఆ పోలవరం నిర్మాణానికి అయ్యేటువంటి ప్రతి పైసా కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తున్నది అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ గమనించాలి. అయితే ఇక్కడున్నటువంటి నాయకులు ప్రభుత్వాలతో ప్రమేయం లేకుండా ఇందాకన్నట్లుగా నీళ్లు కాదు డబ్బు తోడుకోవడానికి ఈ పోలవరం ప్రాజెక్ట్ని వాడుకుంటున్నారు అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించవలసినటువంటి అవసరం ఉన్నది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం 525 కోట్ల రూపాయలు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి వారు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ తరగతులు ప్రారంభమయ్యాయి. ఈ కట్టుబడి ఏదైతే ఉందో ఒక 20-25% వరకు కూడా కట్టుబడి కంప్లీట్ అయినటువంటి నేపథ్యం. ఇది కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఇక్కడ ఇచ్చినటువంటి సందర్భంలోనే ఈ మెడికల్ కాలేజ్ నిర్మాణం కూడా జరుగుతున్నది అని చెప్పి అందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇందాక చెప్పాను, గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో మేము వస్తున్నటువంటి సందర్భంలో సందర్శించడం జరిగింది. రేచర్ల నుండి గురువాయగూడెం వరకు దగ్గర దగ్గర 27 కిలోమీటర్లకి 500 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. అదేవిధంగా గురువాయిగూడెం నుండి దేవరపల్లి వరకు 29 కిలోమీటర్లకి సంబంధించి 600 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. కనుక ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో రేచర్ల నుండి అక్కడ దేవరపల్లి వరకు ఈ గ్రీన్ ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో దానికి 1100 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇక్కడ పైసా మనకి ల్యాండ్ తప్పించి ఇంకా అదనంగా రాష్ట్ర ప్రభుత్వం చేసింది ఏమీ లేదు అని చెప్పి ప్రజలు ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా భారత్మాల ఫేజ్ 1 కనుక చూసినట్లయితే 2092 కోట్ల రూపాయలతోటి గుండుగొలను నుండి దేవరపల్లి వరకు, దేవరపల్లి మీదుగా కొవ్వూరు వరకు, అంటే NH 16 ఏదైతే ఉందో దాన్ని 4 వరుసల హైవేగా ఇవాళ అప్గ్రేడ్ చేయటం కూడా కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాంతానికి చేస్తున్నటువంటి అభివృద్ధి పథకంగా ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా మరి ఈ జిల్లాకి దగ్గర దగ్గర 1,00,000 పైగా అటు గ్రామీణం కావచ్చు ఇటు అర్బన్ కావచ్చు ఇళ్ళు కేటాయింపు జరిగింది ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఎంతమందికి ఆ ఇళ్ళు కట్టించి ఇచ్చారు అనేటువంటి ప్రశ్నకి వారు జవాబు ఇవ్వాలి. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఈ ఇళ్లకి సంబంధించి 1,50,000 ఇవ్వగా 30,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఆ 30,000 రూపాయలు కూడా రూరల్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ఉపాధి హామీ పథకం కింద కేంద్రం ఇచ్చేటువంటి నిధుల్ని వారు దీంతో జతపరుస్తున్నారు. కానీ వారు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి వాటా పైసా ఎక్కడా కూడా ఇవ్వడం లేదు. అది మాత్రమే కాకుండా జగనన్న కాలనీలు అని చెప్పి అన్నారు, కానీ వాటి పరిస్థితి ఏమిటో మనందరికీ తెలుసు. ఒక చోటకు వెళ్తే సరి అయినటువంటి పునాది లేనటువంటి సందర్భంలో గట్టిగా వర్షం కురిస్తే ఆ పునాదితో సహా ఆ ఇళ్ళు కూలిపోయినటువంటి పరిస్థితులు కూడా మేము ప్రత్యక్షంగా చూసాం. కనుక ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రతి పేదవాడి తలపైన ఒక సుస్థిరమైనటువంటి నీడ ఉండాలి అని చెప్పి భావించి మరి దేశవ్యాప్తంగా 4 కోట్ల ఇళ్ళు మంజూరు చేస్తే ఒక్క ఆంధ్ర రాష్ట్రానికే 22 లక్షల ఇళ్లని మంజూరు చేశారు. మరి 22 లక్షల ఇళ్లలో అంతకు ముందున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం 3 లక్షల ఇళ్లు కట్టించామని చెప్పి వారన్నారు. కానీ ఆ ఇళ్ళు కూడా ఏ పేదవాడికి ఇవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎన్ని ఇళ్ళు కట్టిందో ఒక శ్వేతపత్రం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదవాడికి వారు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇవాళ వారి మీద ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా జల్ జీవన్ మిషన్ కింద దగ్గర దగ్గర 1,57,000 మందికి ఇవాళ ఉచిత మంచినీటి వసతిని కల్పించేటువంటి కార్యక్రమానికి కేంద్ర ప్రభుత్వం సంపూర్ణంగా వారు నిధులు ఇవ్వటం జరిగింది. కానీ మనకి తెలుసు ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా సరి అయినటువంటి తీరులో, సరైనటువంటి గతిలో, సరి అయినటువంటి రీతిలో ఇక్కడ పేదవాడికి ఇవాళ నీటి కుళాయి కూడా అందించేటువంటి పరిస్థితి ఇక్కడ రాష్ట్రంలో లేదు అని చెప్పి ప్రజలందరూ కూడా గమనించాలి. అదేవిధంగా ఇక్కడ దగ్గర దగ్గర 6,77,000 మంది పేదవారికి ఈ ఒక్క జిల్లాలో ఉపాధి హామీ కింద వారికి ఉపాధి కల్పించింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే సంపూర్ణంగా MNREGS కి సంబంధించి ఆ నిధులన్నీ కూడా కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. కనుక ఇవాళ 6,77,000 మందికి ఈ జిల్లాలో మరి కేంద్ర ప్రభుత్వం సహాయం అందించినటువంటి తీరుని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి విశ్వసిస్తున్నాను. అదేవిధంగా స్వనిధి అంటే చిన్న చిన్న వ్యాపారాలు, తోపుడు బళ్ళ మీద కాయగూరలు, పళ్ళు, పువ్వులు అమ్ముకునేటువంటి వారికి సంపూర్ణంగా సహాయం అందించాలి అనేటువంటి ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం స్వనిధి అనేటువంటి కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారు. అంటే తోపుడు బళ్ళ మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వారికి 10,000 రూపాయల వరకు కూడా వారికి లోన్స్ మంజూరు చేయటం. ఇవాళ ఈ జిల్లాలో 4,212 మందికి ఇవాళ ఇక్కడ స్వనిధి ద్వారా కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా అమృత్ పథకంలో భాగంగా, అమృత్ పథకం అంటే మనందరికీ తెలుసు, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నగరాల్లో మంచినీటి వస్తువులు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, అవన్నీ వస్తువులు కల్పించడానికి అమృత్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడితే అమృత్ పథకం కింద ఏలూరు కార్పొరేషన్లో 2.5 కోట్ల రూపాయలతోటి 6,110 కొత్త నీటి కనెక్షన్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయం ద్వారా ఇవాళ సాధ్యపడింది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే భారతీయ జనతా పార్టీకి ఓటు లేదు ఇక్కడ అని మీ ప్రజలందరూ కూడా చెబుతూ ప్రతిపక్ష పార్టీలు అభియోగం మోపుతున్నటువంటి సందర్భంలో మాకు ఓటుతో సంబంధం లేదు, ప్రజల అభివృద్ధే మాకు లక్ష్యం, మాకు ముఖ్యం, మా ధ్యేయం అని తెలియజేస్తూ ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాకి మరి కేంద్ర ప్రభుత్వం సహాయాన్ని అందిస్తుందో ఆ విషయాలన్నీ కూడా ప్రజలకి తెలియచేయాలి అని చెప్పి మీ అందరికీ కూడా మీ ద్వారా ఈ విషయాలన్నీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అయితే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం అందరం చూస్తున్నాం. ఏ విధంగా విధ్వంసకరమైనటువంటి విద్వేషపూరితమైనటువంటి రాజకీయాలు ఈ రాష్ట్రంలో జరుగుతున్నాయో మనం అందరం కూడా చూస్తున్నాం. ఇవాళ కొత్తగా ఒక కార్యక్రమం ప్రవేశపెట్టారు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఆంధ్ర ఆడుదాం ఆంధ్ర అని. ఆడుదాం ఆంధ్ర ఏమో కానీ ఆంధ్రాతో ఇవాళ వారు ఆడుకుంటున్నటువంటి పరిస్థితిని మనం రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా అవినీతి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు కేవలం మా జేబులోకి చేరాలి అనేటువంటి విషయం మీద ఉన్నటువంటి ధ్యాస వారికి ప్రజలకి అభివృద్ధి అందించాలి, రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అనేటువంటి విషయంపై వారికి ధ్యాస లేదు అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ గమనించవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఏ వర్గానికి కూడా ఇవాళ ఇక్కడ న్యాయం చేయలేదు. మన బిడ్డలకి ఉపాధి అవకాశాలు ఇవాళ రాష్ట్రంలో లేవు. ఎందుకంటే కొత్తగా పరిశ్రమలు రావడం కానీ పెట్టుబడులు రావడం కానీ రాష్ట్రంలో జరగలేదు. ఉన్నటువంటి పెట్టుబడులు వెనక్కి తీసేసుకుని పక్క రాష్ట్రాలకి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం. ఇవాళ ఏదైతే నేను ఇందాక చెప్పానో అవినీతిమయమైనటువంటి ఒక విషపూరితమైనటువంటి వాతావరణం రాష్ట్రం ఉన్నటువంటి సందర్భంలో కొత్త పరిశ్రమలు పెట్టడానికి కూడా ఎవరు ముందుకు రానటువంటి నేపథ్యం. అదేమిటి అని చెప్పి నోరు తెరిచి ప్రశ్నించినట్లయితే వెంటనే ప్రతి ఒక్కరి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ పెట్టడం, వారిని జైలుకు పంపించడం, ఒక రకంగా భయభ్రాంతుల్ని చేసేటువంటి వాతావరణం మనం అందరం కూడా రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా మరి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ ముఖ్యమంత్రి గారు ప్రతి సభలో కూడా చెప్తూ ఉంటారు. నిజంగా చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీలకి చెందవలసినటువంటి స్వయం ఉపాధి రుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా ఇవాళ ఆ వర్గాలకి చేరనివ్వకుండా చూసేటువంటి పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం. ఎస్సీలకు సంబంధించి దగ్గర దగ్గర 26 పథకాలు చుట్టేశారు, ఎత్తేశారు. అంటే వారికి న్యాయం చేసేటువంటి అవకాశం లేదు. మరి ఇవాళ బీసీ కమిషన్కి కేంద్ర ప్రభుత్వం చట్టబద్ధత కల్పించినా ఇవాళ రాష్ట్రంలో బీసీ కమిషన్కి చట్టబద్ధత కల్పిస్తూ బీసీ వర్గాల వారికి న్యాయం చేసే పరిస్థితి ఇవాళ రాష్ట్రంలో లేదు. కనుక ఏ రకంగా చూసినా ఏ వర్గానికి కూడా ఇవాళ న్యాయం చేయనటువంటి ఈ ప్రభుత్వం మనకి కావాలా అని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 News.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.